స్నేహితులారా, ఈ వీడియో చూసిన వాళ్ళకి శుక్రదశ వచ్చినట్టే. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనం నేను చూపించేది చంద్రుడు, చంద్రునికి ఆపోజిట్గా ఈ శుక్రగ్రహం కనబడుతుంది కదా. ఇది బ్రాహ్మీ ముహూర్తం, సో బ్రాహ్మీ ముహూర్తంలో కనబడుతుంది. తెల్లారుజామున ఒక మూడున్నర నుండి ఆరు ఆరున్నర వరకు కనబడుతుంది. ఈరోజు పదిహేడు మే నేను చేసిన ఈ వీడియో. ఇది ఇంకా సుమారుగా ఒక ఒకటి ఒక్కటిన్నర నెల కనబడుతుంది. ఇది ఎందుకు చేయాలనిపించింది అంటే, ఈ శుక్ర గ్రహాన్ని పూజిస్తే మనకి శుక్రదశ వస్తుంది అనే ఒకే ఒక నమ్మకంతో చేస్తున్నాను. ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తంలో కనబడే ఏ వస్తువైనా మనకి మంచిదే కదా. దాన్ని ఇంకా నవగ్రహాలను ఎప్పుడూ బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ చేస్తారు. అందుకని మీకు అయినంత అందరికీ షేర్ చేయండి. మా నాకు కూడా కొద్దిగా కోరుకోండి, నాకే మంచిది కానీ అని. మీకు అయినంత అంత శుక్రదశ రావాలని కోరుకుంటూ, మీకు నమ్మకం లేకపోతే తెల్లారుజామున ఒక ఐదు గంటలకి ఐదున్నరకు లేచి మీరు సూర్యుడు పుట్టే పక్క చూశారంటే ఈ గ్రహం కనబడుతుంది. మిస్ చేసుకోకండి. ఇది ప్రతి ఒకటిన్నర సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఈసారి మీ ఇంకా ఒకటిన్నర నెల కనబడుతుంది కాబట్టి నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ కనబడేది రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ వరకు కనబ కనబడదు, అప్పటికి వస్తుంది. దయచేసి మీకు మంచిది కానీ శుక్రదశ అంటే లక్ష్మీదేవి కటాక్షించాలని మీకు కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నా. అందరికీ షేర్ చేసుకుంటూ దీన్ని వీడియోని తప్ప మిస్ చేసుకోకుండా చూడండి.